కూటమికి దేశ చరిత్రలో ఇంత పెద్ద మెజారిటీ ఇవ్వడంపై ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య హర్షం వ్యక్తం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమికి దేశ చరిత్రలో ఇంత పెద్ద మెజారిటీ ఇవ్వడంపై అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నామని ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య పేర్కొన్నారు. కడప నగరంలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ఫలితాలపై వైసీపీ అధినేత జగన్ పునరాలోచన చేసుకోవాలని అన్నారు. తన పాలనలో విచ్చలవిడిగా దోపిడీ చేశారని, ఏ రాజకీయ పార్టీకి ఇవ్వనన్ని సీట్లు ఇస్తే సద్వినియోగం చేసుకోలేదని అన్నారు. ప్రజాధనాన్ని పథకాల రూపంలో ఇచ్చారని, రాజధాని లేని రాష్ట్రం చేశారని అన్నారు. కొందరు మంత్రులు రాష్ట్రాన్ని దోచేశారని, ఎన్నికల్లో డబ్బులు పంచినా ప్రజలు ఓటేయలేదని అన్నారు.
కానీ ఇక్కడ జరిగింది ఏమంటే జగన్లో ఇది లేదు, అతను ఇంకా పాత అలవాట్లతో ఉన్నాడు. ఆత్మావలోకనం చేసుకోవాలి, ఎందుకు జరిగింది, నేను ఇది చేసినాను అది చేసినాను, ఏం చేశావు, ఎవరు చేశావు, ప్రజల డబ్బుతో కోట్లు ఖర్చు పెట్టి వేరే దేశాలు పోయొచ్చావు. ప్రజల డబ్బు మీరు కానీ మీ పార్టీ క్యాడర్ కానీ కొంతమంది విచ్చలవిడిగా దోపిడీ చేసినారు, ప్రజా ఆస్తులంతా కొట్టేసినారు. ఈ వాతావరణంలో నిన్ను ప్రజలు తిరస్కరించిన కామన్, అది మేము ఎక్స్పెక్ట్ చేసాం, నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదంటే అది నీ పొరపాటే. ఎమ్మెల్యేలందరి దగ్గర వస్తే ఎమ్మెల్యేలు గ్రౌండ్లో తిరిగేవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫీడ్బ్యాక్ వచ్చేది. ఆఫీసర్లకు టైమింగ్ ఇచ్చి ఓపిక ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళు ఏం జరిగేది. ఈ దినము చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నీ నీ అరాచక పరిపాలన వల్ల ఎవరు లాభపడుతున్నారో వాళ్ళు నీకు సపోర్ట్ చేసినారు, వాళ్ళని నీ చుట్టూ పెట్టుకున్నావు, పెట్టుకుని నువ్వు నష్టపోయావు. కానీ ప్రజలు ఐదేళ్ళు నష్టపోయారు. నేను లాస్ట్ లో చూసాదాన్ని కళ్ళల్లో నీళ్లు జారగా. ఐదు సంవత్సరాలు నువ్వు ఏడిపించినావు ప్రజలను. అందులో ఇది this high time you should get introspection, ఆత్మావలోకనం చేసుకోవాలి. చేసుకుని ఏంట్రా ఇది ఎందుకు జరిగింది అని. తమాషం అంటే తప్పులు నీది పెట్టుకొని నువ్వు ప్రజలు నిందించడం ఏంటి? ప్రజలు అనుభవించారు నువ్వు పెట్టిన కష్టాలు, వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఓటేశారు. కసికి వచ్చిన ఓటు, కసికి వేసినారు ఓటు, మాకు తెలుసు. నేను చెప్పాను మా వాళ్ళకు, అభిమానంతో ఎవడు కూడా ఇంత దూరంగా వచ్చి వేయడు, ఇంత లేటుగా. కసి ఉంటేనే వాడు ఈ విధంగా వేస్తాడు. అప్పుడు ఈ స్కీమ్స్ ఆయన పైనే దేశంలోనే ఈ స్కీమ్స్ పెట్టిన వాళ్ళలో ఎన్టీ రామారావు ప్రప్రథముడు. ఆయన పోతాంటే సూట్ కేసులు కింద పెట్టి ఎయిర్పోర్ట్లో కాళ్ళ ఆయనకు కింద దండం పెట్టేవాళ్ళు భూమికి. అంటే అటువంటి వాతావరణంలో ఆయన ఇచ్చిన ప్రతి ఒక్కటి ఆయన జేబులోంచి ఇచ్చినట్టు ఫీల్ అయినారు. అటువంటి అభిప్రాయం ఉన్నప్పుడే ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ తెలంగాణలో మహబూబ్ నగర్లో పెట్టాము. కడప యూనిక్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ యూనిక్ స్టేట్గా చేశాడు ఆయన. Unique in the sense there is no capital for some years, రాజధాని లేని రాష్ట్రంగా చేసేసినాడు. ఇటువంటి చాలా చరిత్రలో ఎవరు తప్పు చేస్తే ఆ తప్పు పైన కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ పైన కేసు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ఈ రాష్ట్రం. ఏదో తప్పు యాక్సిడెంటల్గా ఒకటో రెండో జరగచ్చు, కానీ that was a regular feature in Andhra Pradesh. మీ మంత్రులు కానీ మీ లీడర్లు కానీ అందరని చెప్పను, కొంతమంది చాలా మంది దోచేసినారు మా రాష్ట్రాన్ని, దోచేసినారు. ఎక్కడ పెట్టుకోవాలని లేదు. Malthusian theory of population economics లో ఆ విధంగా వచ్చింది. నీ నిక్కటంగా సంపాదించిన డబ్బంతా నిన్న ఎలక్షన్స్లో పెట్టావు. ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఓటుకు ఇచ్చావు. ఏమైంది ఏమైంది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఎవరు తిన్నారు? మీ మీ పార్టీ వాళ్ళు తిన్నారా? ప్రజలు తిన్నారా? ఎవరు తిన్నారు?